సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వర్తించే సిబ్బందికి పోషకాహారం అందించాలని ఈసీ ఆదేశించింది. ఎండల తీవ్రత దృష్ట్యా ఈ ఏర్పాట్లు చేసింది. పోలింగ్ రోజున ఉదయం ఆరు గంటలకే టీ, రెండు అరటిపళ్లు, అలాగే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది మధ్య ఉప్మా, ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల సమయంలో మజ్జిగ పంపిణీ చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం అందిస్తారు. మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల సమయాల్లో మజ్జిగ లేదా నిమ్మరసం పంపిణీ చేస్తారు. సాయంత్రం ఐదున్నర గంటలకు టీ, బిస్కెట్లు అందిస్తారు. ఎలాంటి లోటు కలిగినా తీవ్ర చర్యలు తప్పవని ఈసీ హెచ్చరించింది. సార్వత్రిక ఎన్నికల్లో విధులు నిర్వర్తించే సిబ్బందికి పోషకాహారం అందించాలని ఈసీ ఆదేశించింది. ఎండల తీవ్రత దృష్ట్యా ఈ ఏర్పాట్లు చేసింది. పోలింగ్ రోజున ఉదయం ఆరు గంటలకు టీ, రెండు అరటిపళ్లు, అలాగే ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది మధ్య ఉప్మా, ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల సమయంలో మజ్జిగ పంపిణీ చేస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు భోజనం అందిస్తారు. అలాగే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల సమయాల్లో మజ్జిగ లేదా నిమ్మరసాన్ని పంపిణీ చేస్తారు. సాయంత్రం ఐదున్నరకు టీ, బిస్కెట్లు అందిస్తారు. ఎలాంటి లోటు కలిగినా తీవ్ర చర్యలు తప్పవని కూడా ఈసీ హెచ్చరించింది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి, చెప్పండి, రేపు ఎన్నికల నేపథ్యంలో పోలింగ్ నిర్వహించే సిబ్బందికి ఈసీ తగిన ఏర్పాట్లు చేసినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఆ సుజాత, మనం గమనించవచ్చు, ప్రస్తుతం ఓటింగ్ సంబంధించిన వ్యవహారంలో ప్రస్తుతం ఆ భారీ ఎత్తున అంటే ఎండలు కూడా ఆ దారుణంగా ఉన్న నేపథ్యంలో ఆ ఎలక్షన్ కమిషన్ కూడా అంటే గతంలో చూసాం, ఆ సమ్మర్స్ టైంలో జరిగిన ఎలక్షన్స్ నేపథ్యంలో కొంతమంది ఎవరైతే సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఎలక్షన్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. అయితే ఈసారి మాత్రం ప్రధానంగా ఈ ఈసారి పోషక పోషక విలువలున్న ఫుడ్ ఇవ్వడంలో మాత్రం ఖచ్చితంగా రూల్స్ పాటించాల్సిందని చెప్పి కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇప్పటికే ఈసీ తెలియజేసింది. దీనికి సంబంధించి ఏర్పాట్ల విషయంలో కనుక ఎక్కడ నిర్లక్ష్యం జరిగినా, అంటే ఎక్కడ పోలింగ్ బూత్ దగ్గర కావచ్చు, తర్వాత ఆ ఏర్పాట్లు జరిగిన ఆ ప్రాంతంలో ఫుడ్ ఏర్పాట్ల విషయం కావచ్చు, వాటర్ విషయం కావచ్చు, అది పోషకాహారాలు ఉన్న ఆ ఒక మెనూను కూడా ఇప్పటికే రిలీజ్ చేసింది. మీరు చెప్పినట్టుగానే పూర్తి స్థాయిలో ఆ మెనూ ప్రకారం పోవాలి. ఆ మెనూ కాకుండా వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది తలెత్తినా కూడా ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా దీంట్లో ఎలక్షన్ కమిషన్ కూడా వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మొత్తం మీద ఈసారి జరగబోయే ఎన్నికలు అనేవి చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ఎలక్షన్ సిబ్బందికి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకే కాకుండా మరోవైపున ఆ తీవ్రమైన ఎండలు కూడా బాగా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో మజ్జిగ ఏర్పాట్లు కావచ్చు, తర్వాత వాటర్ సంబంధించిన ఏర్పాట్లు కావచ్చు, తర్వాత దీంట్లో ఆ ఏజ్డ్ పర్సన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి ట్రాలీస్ ఏర్పాటు చేయడం కావచ్చు, వాళ్ళకి సపరేట్ చేయడం, తర్వాత వాళ్ళని పోలింగ్ బూత్ తీసుకుని ఓట్లు వేయించే విషయంలో కావచ్చు, అంటే ఎక్కడ కూడా ఎలాంటి లోటు లేకుండా, ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో ఆ సెక్యూరిటీగా, తర్వాత అలాగనే అక్కడ ఎన్నికల సిబ్బందికి కావచ్చు, తర్వాత వచ్చే వచ్చే ఓట్లు ఎన్నికకు వచ్చే ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో, తర్వాత హ్యాండిక్యాప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేయడంలో కావచ్చు, వాళ్ళని వాళ్ళు ఓటింగ్ వేయించడం కావచ్చు, వాళ్ళని తరలించే విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడటానికి అన్ని ఏర్పాట్లు ఈసీ చేసింది. ఎక్కడైనా సరే నిర్లక్ష్యం జరిగిన కానీ ఏర్పాట్ల విషయంలో కూడా ఏదో తేడా వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించలేదని కూడా ఎలక్షన్ కమిషన్ చెప్పి తెలుస్తా ఉంది Sujatha.
Right, thank you Innareddy.